నా పేరు నాగూరు వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే టాల్కమ్ పౌడర్ క్యాన్సర్కు కారణమవుతోందా? బేబీ పౌడర్ నుండి కాస్మెటిక్ ఉత్పత్తుల వరకు ఈ ఆడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. టాల్కమ్ పౌడర్ అనేది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలు సాధారణంగా ఉపయోగించే పదార్థం. కానీ అనేక వ్యాజ్యాలు, అధ్యయనాలు అండాశయ క్యాన్సర్ మరియు మెసోథెలియోమాకు సాధ్యమయ్యే సంబంధాన్ని సూచిస్తున్నందున దానిని ఉపయోగించటం సురక్షితమేనా? నిపుణుల పరిశోధన అభిప్రాయాల ప్రకారం టాల్కమ్ పౌడర్ని ఉపయోగించటం క్యాన్సర్కి కారణమవుతోంది. టాల్కమ్ పౌడర్ని ఉపయోగించడం గురించి ఆందోళన చెందుతున్నారా? ఈ ప్రమాదాన్ని తగ్గించటానికి మీరు ఏం చేయాలో తెలుసుకోవటానికి ఈ ఆడియో చివరి వరకు వినండి. టాల్కమ్ పౌడర్ను ఎక్కువగా వాడటం హానికరమని మీకు తెలుసా? దీని వాడకం వలన చర్మం పొడిబారుతుంది, చర్మం దెబ్బతింటుంది, దద్దుర్ల సమస్య పెరుగుతుంది. కాబట్టి ముఖానికి టాల్కమ్ పౌడర్ రాసుకోకపోవటమే మంచిది. కొంతమంది మహిళలు జననాంగాల్లో టాల్కమ్ పౌడర్ను ఉపయోగిస్తూ ఉంటారు. వీరికి అండాశయ క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇది స్కిన్ ఇరిటేషన్స్ వచ్చే ప్రమాదాన్ని మరింతగా పెంచుతుంది. అంతేకాకుండా కొన్నిసార్లు ఇది ఊపిరితిత్తులలో దీర్ఘకాలిక చికాకును కూడా కలిగిస్తుంది. వాస్తవానికి టాల్కమ్ పౌడర్లో స్టార్చ్ ఉంటుంది. ఇది చర్మ సంక్రమణ ప్రమాదాన్ని పెంచుతుంది, చర్మరంధ్రాలు మూసుకుపోయేలా చేస్తుంది. టాల్కమ్ పౌడర్లోని చిన్న చిన్న కణాలు గాలి ద్వారా మన వాయు మార్గాలలోకి ప్రవేశిస్తాయి. తద్వారా దాని కణాలు శరీరానికి చేరతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇది తీవ్ర ఆందోళనకు, శ్వాస శ్వాసకోశ సమస్యలకు మరియు దగ్గు మొదలైన వాటికి కారణమవుతోంది. టాల్క్ అనేది మెగ్నీషియం, సిలికాన్ మరియు ఆక్సిజన్తో తయారైన ఖనిజం. ఇది తరచుగా కాస్మెటిక్ ఉత్పత్తులలో ఉపయోగించబడుతోంది. ముఖ్యంగా తేమ శోషక లక్షణాల కోసం ఇది ఉపయోగించబడుతోంది. అయినప్పటికీ కొన్ని అధ్యయనాలు టాల్కమ్ పౌడర్ను ముఖ్యంగా జననేంద్రియ ప్రాంతంలో ఉపయోగించినప్పుడు అండాశయ క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతాయని హెచ్చరిస్తున్నాయి. కొన్ని టాల్కమ్ పౌడర్ ఉత్పత్తులలో ఆస్బెస్టాస్ను ఉపయోగిస్తున్నారు. ఇది క్యాన్సర్కు కారణమవుతోందని అధ్యయనాలు పేర్కొనడంతో వివాదం మొదలైంది. చాలామంది తయారీదారులు తమ ఉత్పత్తులను ఆస్బెస్టాస్ రహితంగా తయారు చేస్తున్నామని నిర్ధారించుకున్నప్పటికీ చర్చ ఇంకా కొనసాగుతూనే ఉంది. International Agency for Research on Cancer ఆస్బెస్టాస్ను కలిగి ఉన్న టాల్కమ్ పౌడర్ను క్యాన్సర్ కారకంగా వర్గీకరించింది. అయితే ఆస్బెస్టాస్ లేని టాల్కమ్ పౌడర్లు ఇప్పటికే చాలా ఆరోగ్య సంస్థలచే సురక్షితమైనవిగా పరిగణించబడ్డాయి. కాబట్టి మీరు ఏం చేయొచ్చు?
మీరు ఆందోళన చెందకండి. సహజ సిద్ధమైన ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టండి. సలహా కోసం ఎల్లప్పుడూ ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించండి. Thanks for listening. ఈ సమాచారం మీకు ప్రయోజనకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య సంబంధిత కంటెంట్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.